అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, చేపలు చూడండి ఫ్రెండ్స్ ఎలా తింటున్నాయో. బీభత్సమైన చేపలు, మామూలు చేపలు కాదు, భీమవరం చేపలు. అప్పుడే మేతేసాను, ఆకలి మీద ఉన్నాయి, బీభత్సంగా తింటున్నాయి. చూడండి, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి దయచేసి. మీకు విన్నవించేది ఇదే, చూసి వదిలేయకండి. అబ్బబ్బబ్బబ్బ, ఏం తిన్నా చూడండి ఫ్రెండ్స్, కొన్ని వేల చేపలు, భీమవరం చేపలు. అదిగో నా ఇల్లు కనబడుతుంది కదా, అది బంగ్లా కాదు, మామూలుగానే. ఇంకా తిన్నాయి, ఇంకా తిన్నాయి. చూడండి చూడండి, ఈ అందాన్ని చూడండి. ఈ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇదంతా ఈ మొత్తం చేపలే ఆల్రెడీగా తినేసినాయి. ఇది చూశారు కదా, అది ఫ్యాను, రొయ్యల చెరువుల ఫ్యాను. ఆ ఫ్యాన్ తిరిగితేనే చేపలన్నీ పుష్కలంగా బతుకుతాయి అనమాట, లేకపోతే చచ్చిపోతాయి. చాలా డేంజర్ చేపలు ఇవి. కంటికి రెప్పలా కాపాడుకోవాలి, లేకపోతే నష్టం, చాలా నష్టం జరుగుతుంది అనమాట ఫ్రెండ్స్. ఇంకేముంది, ఇంకా 2 నెలలు మేపితే పట్టేస్తాం. చాలా జాగ్రత్తగా చూసుకుంటేనే, లేకపోతే అన్నీ నష్టపోతాం. ఈ ఫ్యాన్ చూసారా, నైట్ అంతా తిరుగుతూనే ఉండాలి. అబ్బా, పండగ వచ్చేసింది ఇప్పుడు, వినాయక చవితి. ఇక ఊరు వెళ్ళాలి, ట్రైన్ ఎక్కాలి, రాయలసీమకి వెళ్ళాలి, రాయలసీమలో దిగాలి ఇప్పుడు. ఓకేనా, బాయ్. మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి దయచేసి.